ఓ భర్త గారు బాగా ప్రార్థన చేసుకున్నంట, రోజంతా ఉపవాసం ఉండి. ఏంటండి ఈరోజు బాగా ప్రార్థనలో ఉన్నారు అని కదిలించుకుంది భార్య. ఆ ఏమి లేదే, ఎప్పుడు నేను తిడుతున్నాను కొడుతున్నాను, ఇక నేను ఎప్పుడు తిట్టకుండా కొట్టకుండా ఉండాలని ఉపవాస ప్రార్థన చేసుకున్నాను అన్నారు. ఓర్పు కొరకు చేసుకున్నావా, సహనం కొరకు అంటే అవును అని చెప్పి. మరి వచ్చిందా ఓర్పు అని అడిగింది. ఏ ఫుల్గా వచ్చింది, మామూలుగా కాదు, ఇంతకుముందులా తిట్టను కొట్టను, ఇక ఏమన్నా నిన్ను. ఆమె అన్నారట, ఊరుకో నీకెక్కడొచ్చిందిలే సహనం ఓర్పు అన్నారు. లేదమ్మాయి, ఉదయం పది గంటల నుంచి ఇప్పుడు ఆరు గంటల వరకు ప్రార్థనలో ఉన్నాను, వచ్చేసింది అమ్మాయి, బాగా వచ్చేసింది. ఆమె ఉండి ఉండి అన్నదంట, మన వీధిలో ఎవరికి వచ్చినా ఓర్పు నీకు రాదు అన్నదంట. వచ్చిందే, ఇంత ముందులా కాదే, వచ్చేసిందిలే, నువ్వు అన్నం పెట్ట పెట్టి తింటాను అంటున్నాడు. ఈ మనిషి ఊరుకుంటుందా? అటు వెళ్ళి మళ్ళీ అన్నం తీసుకుని వచ్చి, నాకు నమ్మకం లేదు, ప్రపంచం అంతటికి ఓర్పు వచ్చినా కానీ నీకు వచ్చిందంటే నేను నమ్మనంటే, పక్కనే ఉందంట రోకల బండ. ఆ రోకల బండ తీసుకొని ఇందాకటి నుండి చెప్తున్న ఓర్పు వచ్చింది ఓర్పు వచ్చిందంటే నువ్వు వింటలేదే అని చెప్పి కొట్టాడంట ఈపు మీద పెట్టి రోకల బండతో. ఇంత చెప్తున్నా నువ్వు వింటలేదని. అప్పుడు అన్నదంట, ఇది నీ ఓర్పు.